నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. అయితే మనకు శని వక్రగతి చెందుతుంది అని చెప్పి అంటున్నారు. ఆల్రెడీ అది ప్రారంభమైపోయింది, ఇది నవంబర్ వరకు కొనసాగుతుంది అని చెప్తున్నారు. దీనివల్ల కొన్ని రాశుల వారికి ప్రభావం ఉండబోతుంది అంటున్నారు. అటువంటి రాశులు ఏంటో వివరంగా ఒక్కొక్క రాశి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష, వాస్తు, సంఖ్యాశాస్త్ర మరియు నవరత్నాల నిపుణురాలు Thanushka గారు. వారితో మాట్లాడి వీటి గురించి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
కన్యా రాశి తదుపరి అంటే ఈ కన్యా రాశి వారికి శని వక్రగతి వల్ల ఎటువంటి ఇబ్బందులు రాబోతున్నాయి? కొన్ని కొన్ని రాశుల వారు సేఫ్ అంటున్నారు, వీళ్ళు సేఫ్ జోన్లో ఉన్నారా?
అవును.
ఎలా ఉంది వీళ్ళకు?
అంటే ఎప్పుడైనా కన్యా రాశికి ఇప్పుడు ఏడే స్థానంలో ఉన్నాడు. ఏడే స్థానం అంటే క- శని ఒక చూపు కన్యా రాశి మీద పడుతుంది. అంటే ప్రతి పనులు అనుకున్నది వాళ్ళకి డిలే అవుతూ ఉంటుంది. ఎందుకంటే రాశి మీద పడుతున్నప్పుడు ఆరోగ్య విషయం ఒకటి, తర్వాత వాళ్ళకి అనుకున్న పనులు అస్సలు మంచిగా అవ్వకుండా పోవడము, అవి కాకుండా వాళ్ళకి మంచి నేమ్ అండ్ ఫేమ్ ఉండదు. అంటే లగ్నం చూడడం అంటే వాళ్ళ కన్యా రాశిని చూడడం వల్ల, జన్మ రాశిని చూస్తున్నప్పుడు వాళ్ళకి ఆ రాశికి అధిపతి అక్కడ జనరల్గా ఏంటంటే రాశి అంటే చంద్రుడు నిలి నిలిచిన ప్లేస్ని రాశి అని చెప్తాం. ఇప్పుడు కన్యాలో చంద్రుడు ఉన్నాడు కదా, ఆయన చూడడం వల్ల ఆరోగ్య సమస్యలు.
ఓకే.
సో నెక్స్ట్ వచ్చి వీళ్ళకి ఏంటంటే పంచమాధిపతి సిక్స్త్ అంటే సిక్స్త్ లాడ్దా శని అవుతాడు.
ఓకే.
పంచమ స్థానం అంటే వాళ్ళ పిల్లల గురించి, తర్వాత మనశ్శాంతి లేకుండా బాధపడుతూ ఉంటారు, పిల్లలు కూడా వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వకుండా ఉంటారు.
ఆహాహా.
నెక్స్ట్ వచ్చి ఏంటంటే పుత్రస్థానం, ఒకవేళ వాళ్ళకి ఇప్పుడు పిల్లలు వచ్చి చదువులో సరిగా లేకుండా వాళ్ళ వల్ల ఇబ్బందులు పడడము. నెక్స్ట్ వీళ్ళకి వచ్చి పంచమ స్థానం అంటే పూర్వీక ఆస్తుల్లో ఏదైనా సమస్యలు, ఇవన్నీ కూడా వస్తుంది ఇప్పుడు వాళ్ళకి సెవెంత్లో ఉన్న శని వల్ల.
ఓకే.
అంటే
అంటే ఈ రాశి వాళ్ళ ప్రభావం కుటుంబం అంత పైన కూడా ఉంటుంది.
ఉంటుంది. ఇప్పుడు కన్యా రాశి అనేటప్పుడు ఏమైతుందంటే ఇప్పుడు ఏడు ఇప్పుడు వాళ్ళకి రెండున్నర సంవత్సరము అసలు ఏడులో శని ఉంటే గండగ శని అంటారు.
ఓకే.
అంటే గండం అంటే సడన్గా ఏదైనా గండం, ప్రాణగండం అట్లా వస్తుందని.
ఆహా. ఓకే. ఓకే.
ఈ విషయం వచ్చి చాలా మందికి తెలియదు. ఇప్పుడు ఏడే స్థానంలో కదా శని ఉన్నాడు, ఏం సమస్య అట్లానే అనుకుంటారు.
ఓకే.
కానీ ఏడులో ఉన్న శని వాళ్ళ రాశిని చూస్తాడు కదా, దానివల్ల వాళ్ళకి అది గండగ శని అని అంటారు తమిళ్లో.
అంటే ఈ గండాలు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటూ ఉంటాయి. వీళ్ళకి ఏ టైప్ అంటే కొంతమందికి వాటర్ ద్వారా అంటుంటారు, కొంతమందికి కరెంటు ద్వారా, ఇట్లా రకరకాల.
అవును.
వీళ్ళకు ప్రత్యేకించి
అంటే వీళ్ళకి ఏమైతుందంటే ఆరోగ్యం వల్ల.
ఆరోగ్యం వల్ల.
ఎట్లానంటే వీళ్ళకి మేజర్ ఆరోగ్యం సంబంధించిన స్థానాధిపతిగా శని అయిపోతాడు అక్కడ. So పంచమాధిపతి కూడా అక్కడే అవుతాడు.
okay.
కొన్ని పిల్లల విషయం వల్ల కూడా కొంచెం ఎక్కువ డిప్రెషన్కి వెళ్ళిపోయి అట్లా కూడా ఏదన్నా వాళ్ళంతలో వాళ్ళు చేసుకోవడము. సో వాళ్ళు ఏదన్నా ఆ డిప్రెషన్లో ఉండి అసలు మరి దానివల్ల ఆరోగ్యం బాగా లేకుండా పోవడము అట్లాంటిది ఉంటుంది.
ఓకే.
అయితే వీళ్ళకి ఏడులో ఉన్న శని వచ్చి ఇప్పుడు మనం అనుకుంటాం వక్రగతిలో ఉన్నాడు, కొంచెం పర్వాలేదు. కానీ మళ్ళీ ఈ వక్ర నివర్తి అయిన తర్వాత ఆయన చూపు అస్సలు మంచిది కాదు. ఎప్పుడైనా కానీ శని చూపు మంచిది కాదు. శని మంచోడు, తన చూపు మంచిది కాదు.
ఆహా. ఓకే.
<laughs> చాలా మందిలో అంటారు, అయ్యో ఈయన మంచి వ్యక్తి కానీ ఈయన ఎందుకో మన ఇంటికి వచ్చాడు, నరదిష్టి తగిలింది, అంతే తీరిపోయింది, మనకి ఏం బాగాలేదు ఇంట్లో అట్లని అంటారు.
ఒకరోజు ఇంటికి వస్తే కూడా సెట్ అవుతుంది చెప్తారు కదా.
సెట్ అవ్వదు. అవును.
వాళ్ళకి ఏదైనా వస్తువులు, వాళ్ళకి ఒకవేళ ఇంట్లో ఉన్న థింగ్స్ ఏదైనా చూస్తే అది అప్పటికప్పుడే ఖరాబ్ అయిపోతుంది అని చెప్తూ ఉంటారు.
ఓకే. ఓకే.
కానీ వాళ్ళు మంచోళ్ళుగా ఉండొచ్చు, వాళ్ళ చూపు మంచిది కాదు. సో అట్లనే శని ఒక శని చాలా మంచోడు, కానీ ఆయన చూపుకు మంచిది లేదు, ఇబ్బందులు పడతారు.
ఓ అంటే ఖచ్చితంగా ఇబ్బందులు పడతారు దానివల్ల.
సో అప్పుడు ఏమవుతుందంటే తన చూపు డైరెక్ట్గా కన్యారాశి మీద పడుతుంది.
ఓకే.
సో అప్పుడు కన్యారాశి వాళ్ళకి నేను చెప్పినట్టుగా ఆరోగ్య సమస్యలు, వాళ్ళ పిల్లల విషయంలో సమస్యలు, తర్వాత పూర్వీక ఆస్తులు, నెక్స్ట్ వచ్చి ఏంటంటే వాళ్ళకి ఆరోగ్య సమస్యలు, అవి కాకుండా ఏదన్నా ఇట్లా గండగ శని కాబట్టి ప్రాణగండం గురించి ఇవన్నీ ఉంటుంది.
ఓకే.
సో ఇదంతా కూడా కొంచెం ఎక్కువ కన్యారాశి వాళ్ళు ఎక్కువ కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే. ఓకే.
వాళ్ళకి ఏంటంటే రాహుకేతుల వల్ల పెద్ద సమస్య అయితే లేదు, కానీ గురు మంచిగా లేవు ఇప్పుడు. గురు ఎందుకు మంచిగా లేదు అంటే పదిలో ఉన్న గురువు మంచోడు కాదు, అంటే డబ్బులు అస్సలు రాదు వాళ్ళ చేతికి.
ఓకే. ఆహా.
అప్పుడు అంటే పత్తిలు ఇరుకం గురు పరమశివనం పిచ్చ ఎడతాను అంటారు. అంటే పదిలో గురువు ఉంటే శివుడు, శివపెరుమాన్ ఉన్నాడు కదా, శివుడు పరమాత్ముడే కూడా భిక్షం తీశాడంట పదిలో గురువు వచ్చినప్పుడు.
ఓ
అట్లా అది వచ్చి ఒక సామెత కూడా ఉంది, పత్తిల్ గురు ఇరుక పరమశివనం పిచ్చ ఎడతాను అట్లా అనేసి.
ఆహాహాహా.
అంటే
అంటే ఆయనకే తప్పలేదు అంటే మనకెంత ఇబ్బంది ఉంటుందో అర్థం చేసుకోవాలి.
కన్యా రాశి వాళ్ళకి చూడండి, అందుకే అంటున్నా పదిలో ఉన్న గురువు మంచోడు కాదు. చాలా మందికి ఈ ఒక డౌట్ ఉంటుంది, తులా లగ్నంలో పుట్టారు, పదిలో గురువు చాలా ఉచ్చ స్థితిలో ఉన్నాడు, స్ట్రాంగ్గా ఉన్నాడు కదా, అది ఎట్లా ఆయన అంటే పదిలో ఆయన మంచోడు కాదు.
ఓకే.
చాలా మంది జాతకంలో చూడవచ్చుము, పదిలో గురువు ఉన్నాడంటే వాళ్ళకి అస్సలు ఇన్కమ్ రాదు.
ఓకే.
కానీ ఎప్పుడు బాగుంటుంది అంటే ఆ గురుకు సంబంధించిన దశ జరుగుతున్నప్పుడు బాగుంటారు.
ఆహా. అంటే వీళ్ళకి ఈ దశ ఎప్పటి వరకు ఉంది అని చెప్పొచ్చు? అంటే ఈ మూడు నెలల వరకా, తర్వాత బాగుందా, లేదంటే ఈ మూడు నెలలు బాగుండి తర్వాత ఇబ్బంది ఉందా, ఎలా ఉంది?
ఈ మూడు నెలలు పర్వాలేదు, తర్వాత బాగలేదు.
పర్వాలేదు. ఆహా.
ఎందుకంటే ఆయన చూపు మంచిగా లేదు. ఇప్పుడు ఆల్రెడీ సెవెంత్లో ఉండి వక్రం అయిపోయాడు, శని చెడిపోయాడు కాబట్టి చూపు అంతగా ఏం సమస్య రాదు.
అవును. అవును. ఓకే.
కానీ ఆయన ఏడులో ఆయన స్ట్రాంగ్గా ఉన్నప్పుడు చూస్తాడు కదా, అప్పుడు అంటే కన్యారాశిని, అప్పుడు సమస్యలు వస్తుంది.
ఓకే.
సో ఇప్పుడు ఏంటంటే అంత పెద్ద సమస్య రాదు. కానీ ఈ మూడు నెలలు నవంబర్ తర్వాత, నవంబర్ ఎండింగ్లోంచి తప్పకుండా శనికి పూజలు చేసుకోవాలి. అట్లా ఒకవేళ శని వాళ్ళ జాతక రీతిగా వక్రమై ఉన్నప్పుడు చేయకూడదు, అప్పుడు నవంబర్లో, నవంబర్ తర్వాత. కానీ ఏంటంటే వాళ్ళకి ఒకవేళ వక్రము లేకపోతే, వాళ్ళకి మాంది గ్రహము లేకపోతే అప్పుడు శనికి ఇంట్లోనే కూడా పూజలు చేసుకోవచ్చు. ఎందుకు ఇంట్లో పూజలు చేసుకోకూడదని అన్నారంటే ఇలాంటి వక్రగతిలో ఉన్నప్పుడు వాళ్ళకి అవి వక్రమా కాదని తెలియదు కాబట్టి నవగ్రహాలకి డైరెక్ట్గా గుడిలోనే వెళ్ళి చేయాలి, ఇంట్లో చేయకూడదని చెప్పెట్టారు అప్పట్లో.
అవును. చేసేస్తారు.
సో ఈ విషయాలు తెలిసిన వాళ్ళు ప్రాపర్గా చేసేవాళ్ళు. నేను చూడండి ఇప్పుడు చాలామంది క్లయింట్లు ఇంట్లోనే పూజలు చేసుకోమని చెప్పి కొన్ని గ్రహాలకు సంబంధించింది పంపిస్తాం.
ఆహా.
సో వాళ్ళు తప్పకుండా చేస్తారు, రిజల్ట్ వెంటనే వచ్చేస్తుంది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ జాతకం ఫుల్గా అనలైజ్ చేస్తున్నాం కాబట్టి వక్రంలో ఉన్నారా లేదు, మాంది గ్రహం అయ్యాడా లేదు, అసలు ప్రజెంట్ దశ వల్ల మంచి చేస్తున్నాడా లేదని దానికి తగినట్టుగా మనం ఇంట్లో కూడా పూజలు శనీశ్వరుడిది కూడా చేయవచ్చు.
ఓకే.
కానీ ఇప్పుడైతే వక్రగతిలో ఉన్నప్పుడు వద్దునే చెప్తా ఉంటాను.
అవసరం లేదు. తర్వాత ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి పర్సనల్ చార్ట్ చూపించుకొని ఏ రకంగా అనేది ఫాలో అవ్వచ్చు.
అవును, కన్యా రాశి వాళ్ళకి గండగ శని ఉంది. వాళ్ళు మేజర్గా ట్రావెలింగ్లో కూడా కొంచెం ఎక్కువ కేర్ తీసుకోవాలి. హెల్త్లో ఏదైనా ఇష్యూస్ వస్తే వెంటనే వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. మరి హెల్త్ విషయం ఎక్కువ కేర్ తీసుకోవాలి. సో ఇంకొకటి అప్పుల విషయం, అంటే రుణస్థానం కూడా అదే కాబట్టి ఎవరితో గొడవలు కూడా అనవసరంగా పెట్టుకోకూడదు. రుణ బాధలు కూడా ఈ టూ ఇయర్స్ ఉంటాయి వాళ్ళకి.
ఓకే ఓకే
సో అలా కొంచెం కష్టపడతారు. తప్పకుండా దీనికి ఏదైనా మనం
కొంచెం ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన పీరియడ్ అయితే ఉంది వీళ్ళకి.
అవును అవును.
ధన్యవాదాలండి.
Okay.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.